భువనములను కుర్చి నిలుపుకున్న దేవా కమలలోచన. అమ్మా ఈరాయమ్మ, సభత్రలని కూర్చున్నవారలేనా?
ఆ అందరూ కూర్చున్న వారే తన నాట్యం వెళ్ళండి మహారాణి.
రమణి తెరవెడలేదానోయమ్మ, ఓ ముద్దు గుమ్మ, రమణి తెరవెడలేదానోయమ్మ. సుమజరు చిలుకను సుందర గాత్రిని, సుమజరు చిలుకను సుందర గాత్రిని, కమలము కిడినే కందలాక్షిని, రమణి తెరవెడలేదానోయమ్మ. రమణి విన్నావా? నా యొక్క పేరేమిటో చెప్పమంటున్నావా?
చెప్పండి మహారాణి.
కంజదలాయ దాక్షి విను. ఆ, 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 కంజదలాయతాక్షి విను కాయదు నారవసాయ కంబునల్ మంజుల భూషణములు సమంచిత మొప్పగుమాగుమాయనం భజన చేయు పాండవుల భార్యను ద్రౌపది దేవినే ధరా.
ఆ,
హస్తినాపురంబు పరిపాలించటి పాండు రాజేంద్రునకు ఐదుగురు కుమారులు.
ఆ,
పెద్దవాడు ధర్మరాజు, రెండవ వాడు భీముడు, మూడవ వాడు అర్జునుడు, నాలుగవ వాడు నకుల సహదేవులు.
ఆ, ఆ. అర్జునుడు,
ఐదుగురు వారంతా కలిసి వారి యొక్క ఇల్లాలినైనా నా పేరేంటో చెప్పమంటున్నావా?
ఆ. అని పేరేమిటి చెప్పండి.
బావజు చిలుకను పావన ద్రౌపది దేవిని నానామము కొమ్మ. బావజు చిలుకను పావన ద్రౌపది దేవిని నానామము కొమ్మ. ఓ కొమ్మ బంగారు బొమ్మ వినగదే, కొమ్మ బంగారు బొమ్మ వినగదే. విన్నావా?
ఆ,
పాంచాల దేశ పట్టణ నివాసుడైన మా తండ్రి ద్రుపద మహారాజు అంటారు.
ఆ, ఆ, ద్రుపద మహారాజు మీ తండ్రి. ఆ,
నా పేరు ద్రౌపది అంటారమ్మా.
పేరు ద్రౌపది.
మందగమన పాండు నందనులకు ప్రియ ముందగా పత్రిని విను చెలియా. మందగమన పాండు మందగమన పాండు మందగమన పాండు నందనులకు ప్రియ ముందగా పత్నిని విను చెలియా. విను చెలియా నా మది తెలియా, విను చెలియా నా మది తెలియా. విన్నావే?
ఆ,
పాండురాజేంద్రుడు ఐదుగురి తండ్రి.
ఆ,
నేను వారి ఇల్లాలినైనా నాకైదుగురు మగలమ్మ.
ఆ. ఏంటి ఐదుగురు మోగాళ్ళు? వావా,
భర్తలు, ఐదుగురు భర్తలు.
భలే లోడు గుంజినావు తల్లి బాంచను. ఎట్టెట్టయినా అవ్వా ఐదుగురు మొగలను చేసుకున్నావు అబ్బా నీ బాంచను.
ఏయ్,
నేనైతే చచ్చే పోను, మొత్తం దెబ్బకే చచ్చిపోదు నేను. ఐదుగురు మొగలాటి మాకు. అయ్యో అయ్యో.
విన్నావే?
ఆ,
ఐదుగురు భర్తలనగానే నీకు విచిత్రంగా ఉందా?
మనకి చిత్రం అనిపిస్తుంది ఐదుగురు మొగలంటే. మరి ఎట్లా దాని వివరం చెప్పు.
నేను
ఆ,
ఒక తల్లి గర్భములో జనించలేదు.
ఆ,
ఒక స్త్రీ గర్భములో నవమాసాలు అంటే 9 నెలలు మోసి నన్ను గనలేదమ్మా.
ఆ, ఆ,
అగ్నిగుండములో పుట్టాను నేను.
ఆ,
అగ్నిగుండములో పుట్టిన పాంచాల దేశ పట్టణ నివాసుడైన ద్రుపద మహారాజు నన్ను చాలాడు పెంచి పెద్ద చేశాడు.
ఆ, ఆ,
అదే కాకుండా నా యొక్క బిడ్డకు వృధా పెళ్లి చేయకూడదని చెప్పి
ఆ.
అందరి స్త్రీలలాగా నా పెళ్లి మా నాన్న చేయలేదు.
మరి ఎట్లా చేసిండు?
ఒక స్వయంవరం అనేది మొదలు పెట్టాడమ్మా.
ఆ, ఆ,
స్వయంవరం అంటే తెలుసా? నీటిలో నీడ చూస్తూ మీద తిరిగే మత్స్య యంత్రాన్ని కొట్టిన వారికి నా బిడ్డనిస్తానని చెప్పి దేశ దేశములందు పత్రికలు లిఖించి పంపాడు.
ఆ, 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 ఆ,
విన్నావా? కాన ఎందరెందరో వచ్చారు, ఆ మత్స్య యంత్రాన్ని కొట్టలేకపోయారు.
ఆ,
తుదకు పాండవ మధ్యముడైన కుంతి కుమారుడు అర్జునుడు వచ్చాడమ్మా.
ఆ, ఆ,
ఆ యొక్క మీద తిరిగాడే మత్స్య యంత్రాన్ని కొట్టినందులకు ఆడిన మాట ప్రకారము నాకు అప్పగించారు వారి.
ఆ, ఆ, ఆ.
అయితే ఆ పాండవులు వచ్చి మా అత్తయ్య అయిన కుంతితో ఏమన్నారో తెలుసా?
ఏమన్నారు?
అమ్మా, మాకొక పండు దొరికాది అన్నారు, ఫలము లభించాది అన్నారు.
ఆ, ఆ,
ఫలం అంటే తినే ఫలమే అనుకున్నది మా అత్త.
ఆ,
తినే పండే కావచ్చు, కొడుకులారా మీరు ఐదుగురు కలిసి అనుభవించండి అన్నారు.
ఆ, ఆ,
అయితే మా అత్త ఆనతి ప్రకారము ఐదుగురికి ఇల్లాలినయ్యాను గాని లోకములో ఒక స్త్రీ ఐదుగురు మగల చేసుకుంటాదా?
ఆ. ఓ గట్టయిందా?
మరి
ఆహా, గట్ట నాకేం తెలియపాయావా?
కాన నా యొక్క భర్తలైన పాండవేయులు
ఎక్కడికి వెళ్ళారు?
మా పాలివారలైన కౌరవులు ఒక మాయజూదం అనేది మొదలు పెట్టారమ్మా.
ఆ, ఆ, మొదలు పెట్టినా?
ఆ జూదములో ఎవరు ఓడినా ఎవరు గెలచినా ఓడిన వారు 12 సంవత్సరాలు వనము వనవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము చేయవలయని అక్కడ మాటిచ్చారు.
ఆ, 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 ఆ,
అయితే ఆ జూదంబులో మా పాండవులే ఓడిపోయారు.
ఆ,
ఆడిన మాట ప్రకారముగా ఇప్పటికి 12 సంవత్సరాలుగా వస్తున్నది.
ఆ,
ఇక ఒక సంవత్సరం అయితే అజ్ఞాతవాసము.
ఆ,
అందుకోసము నన్ను ఒంటరిగా విడచి వెళ్ళారమ్మా మా యొక్క భర్తలు.
ఆ,
ఎక్కడికి వెళ్ళారో వారి జాడలో వెళ్ళాలి.
ఆ, పా.
పతులే మార్గము పట్టియునేగిరో, పతులే పతులే మార్గము పట్టియునేగిరో, సతినిట విడచియు సతినిట విడచియు చదిరే గగనము పతులే మార్గము పట్టియు నేగిరో. సతినిట విడచియు చదిరే గగనము పతులే మార్గము పట్టియు నేగిరో. విన్నావా? నా భర్తలైన పాండవేయులు ఆడస్త్రీ అని ఎంచలేక ఒంటరిగా ఈ యొక్క అడవిలో విడచి వెళ్ళారమ్మా. ఎక్కడికి వెళ్ళారో ఏమయ్యారు?
మరి ఎక్కడికి వెళ్ళిండో, ఎక్కడ వెళ్ళిండో, మరి వాళ్ళ జాడ తిరిగిపోదాం పా. పోదాం పా అమ్మ.
కంటక మెల్చిరో కాంతులు నాపై.